వేసలేమా పళ్ళు ఇవి? పాల పళ్ళ కోడిదూడలు ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎంత రేట్ ఇవి? లక్ష. అంతా లక్ష రూపాయలే. అడిగిరే మళ్ళా? ఎంత? తొంభై వేలు అడిగినారు. మళ్ళీ మీరు ఎంతలో ఉన్నారు? లక్షలనే ఉన్నారు లాస్టింగ్ అంతే. ఏ ఊరు మనది? పాతపల్లి, పెబ్బేరు, వనపర్తి జిల్లా. పేరు రాజు. ఈ జత ఎవరివి? అవి రాజువేనా? ఇయ్యానా పెదవంశివా? ఎంత పెదవంశి? లక్ష పదివేలు అట వీటికి. అడిగిరు ఎవరైనా మళ్ళీ నీవి కూడా? ఎంత అడిగిరే? తొంభై అడిగినరు. మళ్ళీ నువ్వెంతలు ఉండవు? లక్ష ఐదు అయితే ఇస్తావు. మనదే ఊరు? పాతపల్లి, పెబ్బేరు, వనపర్తి జిల్లా. నీ పేరు ఏం పేరు? మన్యం. నెంబర్ చెప్తా? నెంబర్ ఆ పిల్లానికి తెలియదు. నెంబర్ చెప్పు. Six three zero three double seven two five nine zero. అన్ని పాల పాల కోడిదూడలే. రేట్లు అయితే లక్ష రూపాయల పైనే చెప్తున్నారు పాల పాల కోడిదూడలకు. పెబ్బేరు మార్కెట్లో రేట్లు ఇట్లున్నాయి మరి.